Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ డిసెంబర్ నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం, కలికిరి, అలాగే నాసిక్ టమోటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా చూసుకుంటే తక్షణ నంద్యా కానీ ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఇచ్చాను, మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా ముందుగా చూసుకుంటే నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ 17 కేజీల బాక్సులు, ఇక చిన్న బాక్సులు 16, 17 కేజీల బాక్సులు వచ్చి థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250, 300 వరకు అయితే థర్డ్ క్వాలిటీకి అయితే పలుకుంది. ₹100 to ₹300 third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయ చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹300 to ₹500 second quality Nashik. ఇక ఫస్ట్ క్వాలిటీకి టాప్ రేట్లు కలిపి చూసుకుంటే 500 నుంచి 600 వరకు అయితే పలికింది. ₹500 to ₹600 first క్వాలిటీలు టాప్ రేట్లు. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడైతే దిగుమతి అయితే నిన్నకంటే తగ్గింది. ఈరోజు దిగుమతి 60,000 క్రేట్లు. ఇక ధర అయితే నిన్నకంటే కొంచెం బెటర్గానే లేదు నా. కానీ ప్రతి ఫార్మర్కి ఏమంటే ఎర్ర కలర్ కాయలు కావాలన్నా, రెడ్ కలర్ కావాలన్నా కానీ దోరకాయలు, ఈ పచ్చికాయలు ఏవైతే పోవడం లేదు. కలర్ కాయ ఉంటే, ఫుల్ కలర్ రెడ్ కలర్ ఉంటే, సూపర్గా ఉంటే ఆ కాయ అంతా 450, 500 కూడా పోతా ఉన్నాయి. బాగుంటాయి క్వాలిటీలు. ఈ దోరకాయలు అయితే చాలా తక్కువ వెళ్తున్నాయి. ఈ అనంతపురం 15 కిలోల బాక్స్ థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు థర్డ్ క్వాలిటీకి అయితే పలికింది. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ 250 నుంచి 400 వరకు అయితే సెకండ్ క్వాలిటీలు పలకడం జరిగింది. ₹250 to ₹400 second quality. ఇక అనంతపురంలో ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 500 వరకు అయితే కలర్ కాయ అయితే పలుకుతుంది. బాగుండే కాయలు కలర్లు 400 నుంచి 500 వరకు అయితే పలికింది. అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 550 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ₹550 అనంతపురం టాప్ రేట్. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే 600 అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 350 రూపాయల నుంచి 650 రూపాయల వరకు, సారీ, 350 నుంచి 550 రూపాయల వరకు అయితే సూపర్ మార్కెట్ యావరేజ్ అయితే పడుతున్నాయి. సూపర్ టాప్ చూసుకుంటే 600 కలికిరిలో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.